చాలా సంతోషంగా ఉంది. భారతదేశం మనకు ప్రాణప్రదం. జాతీయ జెండాను చూస్తే ఏమండి, జాతీయ జెండాను చూస్తే మనసు పులకిస్తుంది. ఎందుకు? మన జాతీయ జెండా, మన దేశ జెండా, మువ్వనెల జెండా, ముచ్చటైన జెండా. నా దేశం కోసం, నా దేశంలో ప్రజల క్షేమం కోసం, వారి శాంతి కోసం, సమాధానం కోసం ఏమైపోవటానికైనా నేను సిద్ధం, మనం సిద్ధం. ఆమేన్. మన దేశాన్ని మనం రక్షించుకుందుము గాక.